ఇచ్చినాము. ఏం మాట్లాడతారు సార్ మీరు?
మీరు చూశారు, సచివాలయ ఉద్యోగస్తులతోనే సెవెంటీ పర్సెంట్ పెన్షన్ అంతేగాని వాలంటీర్తో నిలిపియాలని చట్టం అయితే లేదు. తమ్ముడు, వాలంటీర్ అనేది కాదు, తప్పకుండా అందరికీ ఇస్తాం. దాంట్లో ఎవరికి అనుమానాలు అక్కర్లేదు.
మీరు వాలంటీర్లతో పెన్షన్ పంచాలా, ఇంటింటికి పెన్షన్ పోవాలా? ఇంటింటికి పెన్షన్ ఇచ్చినాము. నీ మీ పార్టీకి పనిచేసిన వాళ్ళతో మమ్మల్ని పెన్షన్ పంచమని మీరైతే చెప్తారు. ప్రభుత్వ లక్ష్యం వృద్ధుల దగ్గరికి పెన్షన్ పోవడం, ప్రభుత్వ లక్ష్యం ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వడం. ఇంటి దగ్గర ఇచ్చినామా లేదా? వాలంటీర్తో ఇమ్మని చెప్పి మీరే చెప్తారు. మీ పార్టీకి పనిచేసిన వాళ్ళతో మేము పని చేయించుకోవాలా? రాజకీయ పార్టీకి పనిచేసిన
మీరు
మీరు రోజుకండి.
అందరికీ నమస్కారము. గౌరవ శాసనసభ్యులు వారు చెప్పినటువంటి విషయాన్ని, గౌరవ జెడ్పీటీసీలు చెప్పినటువంటి విషయాన్ని మేము తీర్మానంలో పొందుపరచడానికి సిద్ధంగా ఉన్నాము. కాకపోతే కాకపోతే గత సర్వసభ్య సమావేశంలో మేము చేసినటువంటి తీర్మానాలను కలెక్టర్ ఎదురుగా, ఎమ్మెల్యేలు ఎదురుగా, ఎంపీలు ఎదురుగా చేసినటువంటి తీర్మానాలను కోరటినటువంటి సీఈఓ గారిని ఏం చేస్తారో ఇప్పుడు మేము తెలియజేయలేము. ఆ తీర్మానాలు ఏం చేస్తాము అంటే, గతంలో ఓఎన్ఎం గతంలో ఓఎన్ఎం కింద సార్
మాట్లాడిన దాన్ని బ్యాలెన్స్ చేసుకుని దానికి నువ్వు కోఆర్డినేటర్ కానీ
తీర్మానాలు గల్లంత విషయం ఎవరికి తెలియాలి సార్?
అవి కులంకషంగా
ఇప్పుడు మీరు వచ్చినారు, మీ అనుభవం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు.
మీరందరూ సమక్షంలో వీళ్ళపైన చర్యలు తీసుకుంటారని మేము సభ దృష్టికి వచ్చాం.
కూలంకషంగా చర్చిద్దాం, కూలంకషంగా చర్చిద్దాం. గత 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 జనరల్ బాడీలో తీసుకున్నటువంటి విషయాల మీద చర్చిద్దాం.
ఓకే సార్, ఓకే.
కానీ దాంట్లో కూడా ప్రధానమైనటువంటి అంశాన్ని టేకప్ చేయాలి.
అవును,
దాంట్లో జిల్లాలో ఈ రోజు త్రాగునీటి సమస్య ఉంది. అదేవిధంగా
తాగునీటి సమస్యలోనే సార్ జరిగినటువంటి అవినీతి గురించే మేము తీర్మానం చేస్తాం.
అభివృద్ధి గురించి మేము మాట్లాడేది కూడా ఇప్పుడు మాకి ఆర్డబ్ల్యూఎస్ ఉంది, రూరల్ వాటర్ వాటర్ సప్లై ఉంది.
చర్చ పెట్టండి, మా దాన్ని చర్చ పెట్టండి, చైర్మన్ గారు చర్చ పెట్టండి.
దానికి ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ పిలిచండి, పిఆర్ఓని పిలిచండి, డియు డిటోని పిలిచండి.
ఓకే
ఇది అయిపోయి గొడవ అయిపోయింది.
సార్, మేము ఖచ్చితంగా ఆమోదిస్తాం సార్. మీరు చెప్పిన దాన్ని మేము స్వాగతిస్తాము.
దీనా సరే, దీన్ని స్వాగతించండి, ఆమోది ఆమోదించే ఆమోదిస్తారని.
ఎందుకంటే ఆమోదం తెలుపు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మీకు ఈ విషయం తెలియజేస్తా ఉన్నాం సార్. మీరు చెప్పినటువంటి తాగునీటి విషయంలోనే వీళ్ళు చేసినటువంటి ఏదైతే మన అనంతపూర్ సత్యసాయి జిల్లా తాగు
అనే భావన నాకు వ్యక్తం అవుతుంది. ఖచ్చితంగా మీరందరూ మా పార్టీకి మీరు మద్దతు ఇస్తే ఖచ్చితంగా మీరు మీ అందరికీ ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
గౌరవ శాసనసభ్యులు, మీరు అటువంటివి మాట్లాడకూడదండి. అక్కడ జెడ్పీటీసీ సభ్యులు గారికి అవమానం జరిగింది.
మీరు వైఎస్ఆర్ జెడ్పీటీసీ అందరూ కూడా మా ప్రభుత్వానికి మీరు ఆమోదిస్తే చైర్మన్ కూడా ఖచ్చితంగా మేము అది స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఆ విషయం తెలియజేయండి. ఆయన ఆవేదన అర్థం చేసుకోండి. ఆయన ఆమోద ఆమోద ఆయన ఆవేదనని అర్థం చేసుకోండి. ఆయన ఆవేదన అర్థం చేసుకోండి గౌరవ శాసనసభ్యులు వారు. ఆయన ఆవేదన చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒక అధికారి ఏ విధంగా అవమానపడతారని మీ ఎదురుగా బాడీలో చెప్తున్నా కూడా.
కాబట్టి దాన్ని టాప్ ప్రియారిటీ కింద అధికారులందరికీ కూడా ఈ సభ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, జిల్లా అధికారులందరికీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, ప్రజాప్రతినిధులందరూ కూడా కొత్తగా వచ్చినారు, జెడ్పీటీసీలందరూ మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు సేవలు చేస్తా ఉన్నారు. కాబట్టి అందరికీ గౌరవం ఇచ్చే విధంగా మీరు మసలుకోవాలా వ్యవహరించాలని అధికారులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ ఏదైతే జరిగిందో అవమానకరమైన ఘటన.
దేనికి ఇచ్చారో ఒకసారి చెప్పండి. అది ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ ఊర్లకు ఇచ్చారో అది చెప్పండి, అప్పుడు వాళ్ళు ఆన్సర్ చేస్తారు.
ఎస్సీ గారు చెప్పండి, నియోజకవర్గానికి ఇచ్చాము, గ్రామీణులకు ఇచ్చాము.
అలాగే ఇంకొక డౌట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ హాఫ్ ఇస్తుందని చెప్పారు, స్టేట్ గవర్నమెంట్ హాఫ్ ఇస్తుందని చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఫండ్స్ ఇచ్చారా వాళ్ళు, లేదా స్టేట్ రిలీజ్ అయితేనే సెంట్రల్ కూడా రిలీజ్ అవుతుందా? అది కూడా క్లారిటీ ఇవ్వండి. లేదా సెంట్రల్ ఇచ్చింది ఉంటే సెంట్రల్ ఇచ్చింది ఎక్కడ వాడారు అదన్నా చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్ ఇది fifty percent share, fifty percent మా వరకు అది షేర్ అవసరం లేదు. మాకు మేము ఇచ్చిన వర్క్స్ చేసిన మనకు ఐదు వందల కోట్లకు వర్క్ శాంక్షన్ చేశారు సార్. దాంట్లో డెబ్బై కోట్ల వరకు మనం ఈ జిల్లాలో రెస్పాన్స్ సరిగా లేని దానివల్ల, పేమెంట్స్ ఇర్రెగ్యులర్ ఉన్న దానివల్ల వర్కులు జరగలేదు. దాంట్లో ఇప్పుడు కూడా డెబ్బై కోట్ల వర్కుల్లో ఇరవై తొమ్మిది కోట్లు మాకు ఇంకా రావాల్సింది బకాయిలు. బిల్స్ అప్లోడ్ చేసాం, పేమెంట్ కాలేదు. ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది మాకు సంబంధం ఉండదు. స్టేట్ జిల్లాలో వన్ సిక్స్టీ ఎంఎల్డీ వరకు వాటర్, రెండు జిల్లాల్లో కలిపి వన్ సిక్స్టీ ఎంఎల్డీ వరకు సర్ఫేస్ వాటర్ మాట్లాడతాము. దాంట్లో మాకు చాలా సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఎక్కువ ఉన్నాయి. దానికి కావాల్సిన గ్రాంట్ ఎక్కువ వస్తుంది. నలభై కోట్ల వరకు కావాలి, పవర్ ఒక నలభై కోట్లు కావాలి. కాకపోతే మనకేం ప్రాబ్లం అంటే ఆల్రెడీ పెండింగ్ బిల్స్ ఉన్నాయి సత్యసాయి బోర్డు కింద. నేను యాక్చువల్గా ఒరిజినల్ గా సత్యసాయి బోర్డు మెంబర్ సెక్రటరీ సార్. ఇది ఆర్డీ ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్సీ ఖాళీగా ఉంది, వేకెంట్ గా ఉంది. నేను అడిషనల్ ఛార్జ్ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు మనకు గ్రాంట్ సఫిషియెంట్ గా రిలీజ్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద మనకు చాలా అమౌంట్ అవసరం సార్. అది జిల్లా పరిషత్ తక్కువ వస్తుంది. దీనిపైన చర్య తీసుకుంటున్నారు సిఇఓ గారు, కలెక్టర్ గారు. ఎక్కువ గ్రాంట్ కావాలనేది అడుగుతున్నారు. అది అది ఎక్కువ గ్రాంట్ కన్నా రిలీజ్ అయితే మనకు డ్రింకింగ్ వాటర్ కు సమస్య లేకుండా ఉంటుంది. కాకపోతే ఈ ఓఎన్ఎం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ సార్. కొందరికి చిన్న చిన్న కాంట్రాక్టులు చాలా వరకు పేమెంట్ జరగలేదు. అవి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము
అవునండి, ఓఎన్ఎంది మీరు ఆన్లైన్ లో లేని కంపెనీలకు, కార్డ్ కంపెనీలకు ఇచ్చారు. ఎవరు ఇవ్వమని చెప్పారు?
సార్. పేమెంట్స్ మేము ఏమేమి సరే అన్ని బిల్స్ పంపిస్తాం, జిల్లా పరిషత్ పంపిస్తాము.
ఎంక్వైరీ జరుగుతాయి.
జిల్లా పరిషత్.
కాంట్రాక్టులకు అధికారులు చేసినటువంటి అవినీతి మా పాలక వర్గానికి అంటిస్తున్నారని అడుగుతా ఉన్నాం సార్. మీరు ఇప్పుడు అనుభవం ఉన్న వాళ్ళు, మీరైనా కూడా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్ మేము.
చైర్మన్ గారు, చైర్మన్ గారు, చైర్మన్ గారు,
ఇప్పుడైనా మీరు యాక్షన్ తీసుకుంటారు, మీరు యాక్షన్ తీసుకుంటారు, మీరు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారనే ఉద్దేశంతోనే మీ దృష్టికి అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నాం సార్ మేము.
చైర్మన్ గారు, ఆ డిప్యూటీ చైర్మన్ గారు, మీరు ఇప్పుడు చెప్తున్న దానికి గత ఆరు నెలల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు కదా, మీరు ఆల్రెడీ యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు
ఐదు తప్పు ఐదు సంవత్సరాల కింద జరిగినా ఇప్పుడు జరిగినా ప్రశ్నిస్తున్నామని తెలియచెప్పడానికే మేము ప్రశ్నిస్తున్నామండి.
వినండి, ఇప్పుడు ఈ సందర్భం తీసుకోలేదు. సరెండర్ చేసినప్పుడు మీరు అప్పుడే చర్యలు తీసుకొని మీరు already నుంచి మాట్లాడారు.
one and half ఇయర్ నుంచి కూడా ఈ విషయమే మాట్లాడుతున్నాము.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి అధికారం మీద మీరు మీరు మాట్లాడుకుంటే ఇక్కడ ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి వచ్చాము. ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి, దాని మీద మాట్లాడడానికి మాకు అవకాశం ఇవ్వాలి.
ప్రజల ప్రజల కోసము, ప్రజల అవసరాలు తీర్చలేకనే.
మీరు ఆల్రెడీ ఇష్యూని చెప్పి, మీరు ఆల్రెడీ ఇష్యూని మీ వరకు తీసుకొచ్చారు.
అవునండి, ప్రజల సమస్యలు తీర్చలేకనే.
మీరు సరెండర్ చేసిన దాన్ని మళ్ళీ మీరు గంట సేపటి నుంచి దాని మీద మీరు కూడా వాదన చేస్తా ఉన్నారు.
అవునండి,
దాన్ని ఏమున్నా కానీ మీరు ఎన్ని కోట్లు కేటాయించారు, ఎన్ని నిధులు ఆ డిపార్ట్మెంట్ కి మీరు ఇచ్చారు, అది మీరు మాకు ఇప్పుడు చూపించండి. వాళ్ళు ఇప్పుడు మీరు ఏదో రెండు కంపెనీలు చెప్పారు, ఆ కంపెనీకి మేము డైరెక్ట్ గా వేసామని చెప్పారు. సో వాళ్ళ నుంచి దాన్ని ఎలా వేశారు, ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు అడగకూడదండి.
అవును, ఆ విషయమే సమాధానం చెప్పమంటున్నామండి. మీరు అడిగిన దానికి వాళ్ళు వాళ్ళు మా మీద అబాండాలు వేస్తున్నారని
ఆరు నెలల నుంచి ఏం చేశారు? ఆరు నెలల నుంచి ఏం చేశారు?
మేము ఆరు నెలలు కాదు, ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము, ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము, అయినా వాళ్ళు తెరవడం లేదని చెప్తున్నామండి.
ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద పెట్టిన ఇబ్బందులు మీకు తెలుసు. అప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు ఈ ఈ సమావేశంలో మీరు గంటన్నర నుంచి వాళ్ళ మీద మీరు మీ మీద వాళ్ళు చేసుకుంటా ఉంటే ఇంకా చెప్పే సమస్యలు దండిగా ఉన్నాయి మాకు. ఇప్పుడు ఆగస్టు నుంచి జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి.
అవును, తెలియజేయండి, మీడియా మేము స్వీకరిస్తాము.
ఇప్పుడు దాని మీద మీరు చెప్పి, ఇప్పుడు మీరు ఏదైతే టూ కంపెనీస్ మీరు వేసారో దాని మీద మీరు ఆల్రెడీ సరెండర్ చేశారు కాబట్టి.
డిపార్ట్మెంట్ పెట్టి మీరు ఆల్రెడీ దాని ఇష్యూని క్లియర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయగలుగుతారో, మీరు వచ్చే నిధులు ఏంటి, నెక్స్ట్ మాకున్న ఇప్పుడు సింగనమల నియోజకవర్గంలో ఆర్ఎస్డబ్ల్యూ సంబంధించి జేజేఎం నుంచి సంబంధించి రావాల్సిన నిధులు చాలా ఉన్నాయి. మేము ఆల్రెడీ డిపార్ట్మెంట్ మొత్తం కూర్చొని కూడా మాట్లాడాం. బుక్కరాయ సముద్రం, సింగనమల, పుట్లూరు దగ్గర నుంచి ఎక్కడ కూడా వర్క్స్ జరగలేదు, అన్ని ఇన్కంప్లీట్ గా ఆగిపోయాయి. వాటి మీద ఆయన సంజాయిషి ఏమిస్తారో, ఆ వర్క్ ఎందుకు జరగలేదు అని మేము అడిగితే మాకు నిధులు కేటాయించలేదు అని చెప్పారు. సో నిధులు ఎందుకు కేటాయించలేదు, ఆ పర్టిక్యులర్ వర్క్స్ ఎందుకు ఆగిపోయాయో మీరు మాట్లాడండి. దాని ప్రకారంగా ఇప్పుడు జరిగిన దాని గురించి మీరు ఆరు నెలల నుంచి మాట్లాడకుండా ఇప్పుడు మేమంతా వచ్చిన తర్వాత మీరు మీరు కొట్లాడుకుంటే కాదు కదండి.
అవునండి, వచ్చారు కాబట్టి మీ దృష్టికి తెస్తే.
దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు.
బీసీ మహిళ అధ్యక్షత జరుగుతుందండి. కాకపోతే ఏమంటే ఒక సమావేశం, ఒక శాంటిటీ ఉండేటువంటి సభ. మీరు సరెండర్ చేసినారు. సరెండర్ చేసిన తర్వాత దాని మీదే చర్యలు లేకపోతే మీరు ఇప్పుడు మాట్లాడుతున్న దానికి కానీ మళ్ళీ ఆయన చెప్తున్న దానికి కానీ వచ్చే రోజుల్లో ఎవరైనా ఇక్కడ కట్టుబడి ఉంటారనేది మీరు సమాధానం చెప్పి మళ్ళీ ప్రొసీడింగ్స్ లేకూడదు.
బడ్జెట్ వచ్చింది. మీరు శాసనసభ్యుడి తోటకు బిల్లు శాంక్షన్ చేశారా లేదా అని మాత్రం నేను అడుగుతా ఉన్నా. ఈ ఆరోపణలు ఉన్నాయి.
సార్,
మడకశిర మాజీ శాసనసభ్యుడు నాలుగు కోట్ల రూపాయల బిల్లులు మంజూరు చేస్తున్నాడు. ఎక్కడ పోయినాయి? మాకు గుక్కెడు నీళ్లు లేవు. మీరు శాసనసభ్యులకి, మాజీ శాసనసభ్యులు తోటలకి
శాసనసభ్యులకి పేమెంట్స్ మనం చేయడం లేదు సార్.
నేను సాక్ష్యాలు
వాళ్ళు ఏ కంపెనీ తరఫున
పంపి
కాంట్రాక్టర్ పనిచేస్తున్నాడు సార్.
అంటే ఆయన ఇష్టమా?
ఆయన ఆయనకి ఆయనకి సార్ రెండు కోట్లు లేదు సార్, టెండర్ వేసి తీసుకున్నాడు ఆయన.
ఏ కంపెనీకి ఇస్తే ఆ కంపెనీకి ఇష్టమా?
రెండు కోట్లు వాళ్ళకి పెండింగ్
అంటే ప్రజలకి తాగునీటి సమస్యలు ఉంటే మీరు శాసనసభ్యుల తోటకి టెండర్ వేసి వర్తిస్తారు సార్.
తోట తోట కాదు సార్, అది తోట. ఇప్పుడు సార్
చైర్మన్ గారు మీరు చెప్పండి.
మీ ఇందాక అదే విషయం అడిగింది.
సార్ ఉంది అక్కడ వాటర్
ఏ కంపెనీ?
అవును. లేదు.
సార్. తో ఇప్పుడు ముదిగుబ్బలో పెద్ద.